భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ పిలుపుల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగాల భాగంగా ఈరోజు తల్లి పేరుతో ఒక మొక్క అనే నినాదంతో మొక్కలు నాటడం, స్వతంత్ర సమరయోధుల విగ్రహాలను శుభ్రం చేసి ఆ విగ్రహాల దగ్గర పూలతో అలంకరించడం, వాటి త్యాగాలను స్మరించుకుంటూ కార్యక్రమం సాగింది. తాడేపల్లి పట్టణ బీజేపీ అధ్యక్షులు టంకసాల ఈశ్వర్ నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తాడేపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శులు దూపిగుంట్ల నాగ వెంకట సురేష్ కుమార్, యువమోర్చా అధ్యక్షులు ఆంజనేయులు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు జ్ఞానప్రసాద్, కార్యదర్శి కోడుమూరి మోహన్ రావు, తాడేపల్లి మహిళా మోర్చా అధ్యక్షురాలు యశోద పాల్గొన్నారు.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై జై.
మన భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది అంటే ఎంతో మంది త్యాగమూర్తులు, స్వాతంత్ర సమరయోధులు పోరాడితే కానీ మనకు స్వాతంత్రం రాలా. ఈ స్వాతంత్రంలో పోరాడి అమరులైన స్వాతంత్ర సమరయోధులకు ఈరోజు విగ్రహాలను శుభ్రం చేసుకొని వాళ్ళని సన్మాని సత్కరించుకునే విధంగా, సన్మానించుకునే విధంగా వాళ్ళను గుర్తు చేసుకొని ప్రతి వ్యక్తిలో స్వతంత్ర సమరయో సమరయోధుల గురించి తెలుపుతూ ఈ కార్యక్రమం తాడేపల్లి పట్టణంలో సాగుతుంది. ఆ కార్యక్రమం ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ సుభాష్ చంద్రబోస్ గారికి, గాంధీ మహాత్ముడికి అభిషేకాలు చేసి పూలాభిషేకం చేయడం జరిగింది.
భారత్ మాతా కీ జై. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రానికి రావడానికి కారణమైన స్వతంత్ర సమరయోధుల్ని సన్మానించుకోవడానికి తాడేపల్లి భారతీయ జనతా పార్టీ.
చెప్పమ్మా, నువ్వు చెప్పు. ఇట్లా చెప్పు, కొద్దిగా ఎదరకురా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై.
మన తాడేపల్లి మండలంలో మోదీ గారి ఆదేశాల మేరకు ఒక మొక్కని నాటడం జరుగుతుంది. ఇంటింటికి ఒక మొక్క అనే ప్రోగ్రామ్ని మన తాడేపల్లి పట్టణ ప్రముఖులు.